జాగ్రత్త, మళ్ళా మళ్ళా చూసుకో.
సార్ ఇక్కడ.
అంటే చిన్న చిన్న పనులకు కూడా ఆ మోటార్ దగ్గర ఎత్తుకోవాలంటే బల్లకు తీసుకుపోవాలి. అవి సఫర్ వీళ్ళు కొంచెం ఎవరు
అంత పెద్ద కెపాసిటీ మోటార్
అది ప్రాబ్లం. ఇక్కడ
సోమనగౌడ టౌన్ గేమ్ సంబంధించి
కమలాపురం మన
ఈరోజు రాయదుర్గం పట్టణానికి తాగునీటిని అందించే కనేకల్లు ఎస్ఎస్ ట్యాంకును పరిశీలన చేశాం. ఇక్కడ నలభై రోజులకు సరిపడా నీరు ఉంది. తుంగభద్ర డ్యాంలో ఇప్పుడిప్పుడే నీటి ప్రవాహం మొదలైంది. ఐదు పాయింట్ ఎనిమిది టీఎంసీల నీటి నిల్వ ఇప్పటికుంది. ఇరవై టీఎంసీలు ఉంటే తప్ప తుంగభద్ర ఎగువ కాలువకు నీటి సరఫరా ప్రారంభం కాదు. కాబట్టి నెల రోజుల లోపలే నీటి సరఫరా ఇక్కడికి అందుతుందని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల తర్వాత తగినంత నీరు తుంగభద్ర డ్యాంలో నిల్వ ఉంటుందని ఆశిస్తూ ఉన్నాం. ఎప్పుడైతే హెచ్ఎల్సి కాలువలో నీటి ప్రవాహం ఉంటుందో వెంటనే ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుకు నీటిని ఎత్తిపోయాలని అధికారులకు ఇప్పుడే కూడా చెప్పడం జరిగింది. ఆలస్యం చేయకోకుండా దానికి తగిన ముందస్తు ఏర్పాట్లు ఇక్కడ పంపులు మోటార్లన్నీ కూడా సిద్ధం చేసుకొని కాలువలో నీళ్లు వచ్చిన వెంటనే ఇక్కడికి ఎత్తిపోసుకుంటే నీటి సరఫరాకు అంతరాయం కలగకుండా కాపాడుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇటీవలి కాలంలో కారణాలు ఏవైనా రాయదుర్గం పట్టణ ప్రజలు తీవ్రమైన తాగునీటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. చాలా ప్రాంతాల్లో వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి మాత్రమే తాగునీటి సరఫరా జరుగుతూ ఉంది. దీనివల్ల చాలామంది ప్రజలు నా దృష్టికి తీసుకొచ్చి మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, దీనికి పరిష్కారం చూపండి, మీరు శాసనసభ్యులుగా అయ్యారు, రాయదుర్గం నీటి సమస్యను పరిష్కారం చేస్తారనే నమ్మకం మాకుందని ప్రజలందరూ కూడా నా దగ్గరికి వచ్చి చెప్పుకోవడం జరుగుతూ ఉంది. అందువల్లనే ఈరోజు వాస్తవం ఏమిటో తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చి అధికారులతో కూడా మాట్లాడాం. ప్రధానంగా కరెంటు సమస్య, కనేకల్లు ఎస్ఎస్ ట్యాంక్ నుంచి రాయదుర్గం పట్టణానికి అప్పట్లో నేనే టౌన్ ఫీడర్ నుంచి అరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ప్రత్యేక లైను ఏర్పాటు చేశాను. అంతకుముందు రూరల్ ఫీడర్లో ఉండేది. రోజుకు ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు మాత్రమే కరెంట్ ఉంటే ఆ కరెంటు ఉన్న సమయాల్లో మాత్రమే ఇక్కడి నుంచి పంపింగ్ జరిగేది పట్టణానికి. కానీ ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు కరెంటు ఉండే విధంగా అప్పట్లో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ప్రత్యేకంగా అరవై లక్షలు మంజూరు చేయించి ఒక స్పెషల్ లైన్ వేయించి ఇరవై నాలుగు గంటలు కరెంటు సరఫరా ఉండేటట్టుగా చూసాం. కానీ మధ్యలో అటవీ ప్రాంతంలో చెట్లు అన్నీ కూడా పెరిగిపోవడం వల్ల ఈదురుగాలులు వీసినప్పుడు సాంకేతికంగా కొన్ని సమస్యలు ఎదురై కరెంటు సరఫరా ఆగిపోతూ ఉందని, దానివల్ల ఒక్కసారి దెబ్బతింటే ఏడెనిమిది గంటల పాటు నీటి పంపింగ్ నిలిచిపోతూ ఉందని సంబంధిత అధికారులు నా దృష్టికి తీసుకొచ్చారు. నేను అసెంబ్లీ నుంచి వచ్చిన తర్వాత మున్సిపల్ అధికారులతోనూ కరెంటు అధికారులతోనూ సమావేశం ఏర్పాటు చేసి సమస్యను పరిష్కారం చేయడానికి తప్పకుండా చర్యలు తీసుకుంటా. నేను రాయదుర్గం పట్టణ ప్రజలకు ఒకటే హామీ ఇస్తా ఉన్నా, మీ బాగు కోసం, మీది తీర్చుకోలేని రుణం. ఈ ఎన్నికల్లో పదహారు వేల మెజారిటీ ఇచ్చారు నాకు. అంటే నా జీవితంలో నేను ఎప్పుడు కూడా మర్చిపోలేను రాయదుర్గం పట్టణాన్ని. కాబట్టి మీ అవసరాలు తీర్చడం నా ప్రథమ కర్తవ్యం. ఖచ్చితంగా పట్టణ ప్రజలకు మంచినీటి సరఫరా కోసం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని అటు కరెంట్ అధికారులు ఇటు మున్సిపల్ అధికారులతో త్వరలోనే ఉమ్మడి సమావేశం ఏర్పాటు చేసి ఈ సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని నేను పట్టణ ప్రజలకు హామీ ఇస్తా ఉన్నాను.